Naa Anveshana యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ప్రపంచ యాత్రికుడు గురించి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇప్పుడు నా అన్వేషణకి అలాగే మూవీ రివ్యూస్ చెప్పేటువంటి రివ్యూయర్స్ మధ్యన ఒక పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది, ట్రెండింగ్ లో ఉంది. సో ఆ కాంట్రవర్సీ ఏంటి, నిజానిజాలు ఏంటి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. డెఫినెట్ గా మీకు ఇందులో ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, మీకు యూస్ఫుల్ గా ఉంటుంది అండ్ మీకు డెఫినెట్ గా నచ్చుతుంది ఈ వీడియో. ఓకే, సో అయితే అసలు కాంట్రవర్సీ ఏంటి అంటే, అసలు మూవీ అనేది ఒక ప్రొడక్టే కాదు. మూవీ ప్రొడక్ట్ కానప్పుడు దాని మీద రివ్యూస్ ఎలా చెప్తారు, రివ్యూస్ చెప్పి ఎలా డబ్బులు సంపాదించుకుంటారు, థూ మీ బతుకు అనేటువంటి విధంగా ఆయన మాట్లాడారు. సో I hope అంత హీనంగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. సో నిజాలు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం. ఇకపోతే అన్వేషణ గారు చెప్పింది ఏంటంటే, మొబైల్ మీద వీడియో చేయొచ్చు, రివ్యూ చేయొచ్చు, బాగుందో బాగాలేదో చెప్పొచ్చు, ఎందుకంటే because of this is the product అన్నారు. మూవీ అనేది ప్రొడక్ట్ కాదు అన్నారు. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, movie is also the product అనమాట. So because it is a commercial based movies అనమాట. సో ఏ మూవీ అయినా తీసుకోండి, వాళ్ళు డెఫినెట్ గా కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే సినిమా తీస్తారు. Because ఆ మూవీ ద్వారా వాళ్ళు ఎంతో కొంత మనీ సంపాదించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో. మరి ఆ మూవీ ద్వారా మనీ సంపాదించుకోవాలంటే ప్రజలకు నచ్చే విధంగా మూవీ తీయడం అనేది వాళ్ళ మెయిన్ పాయింట్ అనమాట. సో ఆ పర్టికులర్ థింగ్స్ లో ఒక్కోసారి మూవీ సక్సెస్ అవ్వచ్చు, మూవీ ఫెయిల్ అవ్వచ్చు. అంటే ప్రజలకు నచ్చడం ఒక్కోసారి విజయవంతంగా ముందుకెళ్ళొచ్చు, లేదా ఒక్కోసారి ఫెయిల్ అవ్వచ్చు. బట్ ఏదేమైనా సరే వాళ్ళు ఇంటెన్షన్ ఏంటి అంటే ఒక డిఫరెంట్ గా మూవీ తీద్దాం, ఆ డిఫరెంట్ గా తీసిన మూవీ ప్రజలకు నచ్చాలి, తద్వారా మనం డబ్బులు సంపాదించుకోవాలి అనేది కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. మరి డబ్బులు సంపాదించుకుందాం అని వచ్చినప్పుడు ప్రజలకు మంచి ప్రోడక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా. కాబట్టి ప్రజలు కూడా చెప్తారు మంచిదా చెడ్డదా, బాగుందా బాగాలేదా, ప్లస్ పాయింట్స్ ఏంటి మైనస్ పాయింట్స్ ఏంటి, సాంగ్స్ ఎలా ఉన్నాయి సాంగ్స్ ఎలా లేవు. ఇప్పుడు అన్ని సాంగ్స్ మనం ఎందుకని ఒకే రకంగా వినట్లేదు? ఒక సాంగ్ మనం ఎక్కువ వింటాం, ఒక సాంగ్ మనం తక్కువ వింటాం. అసలు కొన్ని సాంగ్స్ అయితే మనం పూర్తిగా వినడం మానేస్తాం. ఎందుకని? ఎందుకంటే ఆ సాంగ్ బాగుంది, నచ్చింది, ఆ చెవులకి వినసొంపుగా ఉంది కాబట్టి ఆ సాంగ్ వింటాం. ఒక్కో సాంగ్ అసలు వినడం కూడా మానేస్తాం, ఎందుకంటే అది మనకు నచ్చదు. ఇప్పుడు నచ్చని సాంగ్స్ మీకు రోజు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉంటే ఎలా ఉంటుంది మీకు? బాగోదు కదా. సో అలానే మూవీ తీసినప్పుడు జనాలకు నచ్చాలనే ఉద్దేశంతోనే తీస్తారు, కానీ కొన్ని సందర్భాలు విఫలమవుతారు. అది ప్రజలు చెప్తారనమాట, అది వాళ్ళ హక్కు. భారతదేశంలో ప్రతి భారతీయ పౌరుడికి కూడా సో తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేటువంటి హక్కు ఉంది. అది మీరు యూట్యూబ్ ద్వారా చెప్తున్నారా, పర్సన్ టు పర్సన్ చెప్తున్నారా, ఇంకొక రకంగా చెప్తున్నారా, ఇంకొక రకంగా చెప్తున్నారా అనేది కాదు. ఒక భారతీయుడికి తన హక్కు, తన యొక్క ఎక్స్ప్రెషన్ని, తన యొక్క ఫీలింగ్ని, తన యొక్క అభిప్రాయాన్ని ఇంకొకరికి చెప్పే హక్కు అనేది కంపల్సరీగా ఉంది. కాబట్టి ఎవరైనా మూవీ రివ్యూస్ చెప్పొచ్చు. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఏంటంటే, అంటే నా అన్వేషణ వీడియో చూసిన తర్వాత ఎవరైనా చాలా మంది కొత్త క్రియేటర్స్ యూట్యూబ్ లో మూవీ రివ్యూస్ చేసుకుందాం, తద్వారా మనీ ఎర్న్ చేద్దాం అనుకుని వచ్చిన వాళ్ళు ఏంటంటే, అమ్మో ఈయనేంటి ఎలా చెప్తున్నాడు, ఇదంతా కాదా అనే స్టాప్ అయిపోయి ఉంటారు అనమాట. గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ లో మూవీ రివ్యూస్ చెప్తూ సినిమాల్లోకి వెళ్ళి యాక్ట్ చేసిన స్టార్ యాక్టర్స్ కూడా ఉన్నారు కదా, క్యారెక్టర్స్ కూడా ఉన్నారు కదా.
మరి ఎందుకని వాళ్ళని తీసుకుంటున్నారు మూవీ రివ్యూస్ చెప్పే వాళ్ళని? ఓకే, దాని బ్యాక్గ్రౌండ్లో వేరే ఉందో చెప్తాను. సో కాబట్టి మూవీ రివ్యూస్ ఎవరైనా చెప్పొచ్చండి. ఇంకొకటి ఏంటంటే naa anveshana చెప్పింది, ఇప్పుడు ఉదాహరణకి మనం మూవీ బాగాలేదని చెప్పాము, తద్వారా మూవీకి ఎవరు వెళ్ళరు, అంటే తన వాళ్ళు అనుకున్నంత కలెక్షన్స్ రావు. కాబట్టి ఆ మూవీ కోసం పనిచేసిన వేల మంది జీవితాలు ఏమైపోవాలి అని ఒక మాట అన్నారు. ఇప్పుడు ఆయన చెప్పిందే తీసుకుందాం. ఒక ప్రొడక్ట్ తయారు చేశారు, ఒక మొబైల్ తయారు చేశారు. ఒక మొబైల్ తయారు చేయడం ఒక్కరి వల్ల అవుతుందా? దాంట్లో అన్ని రకాల పార్ట్స్ అన్ని రకాల డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి తీసుకొస్తారు. వాటిని తయారు చేయడానికి ఎంతో మంది స్టాఫ్ వర్కర్స్ ఉంటారు. మరి ఇప్పుడు మన మొబైల్ సింపుల్ గా బాగోదని చెప్పేస్తాం, ఒక మొబైల్ తీసుకుంటాం, ఇది బాగా హీట్ అయిపోతుంది మా మొబైల్, ఈ మొబైల్ ఎవరు కొనకండి అని చెప్పేస్తాం, ఈ మొబైల్ బాగాలేదు, ఈ మొబైల్ బాగుంది కొనండి అని చెప్తాం. మరి ఆ మొబైల్ తయారు చేసేవాడు వెనకాల కూడా చాలా మంది ఉన్నారు, వర్కర్స్ చాలా మంది ఉన్నారు మొబైల్ తయారు చేసిన వాళ్ళు. ఇక్కడ ఏంటి అంటే వర్కర్స్ ఎవరికైనా సరే వాళ్ళ లేబర్ ఛార్జెస్ అవుతుంటే వాళ్ళకి కంపల్సరీ వస్తాయి. ఇక్కడ లాస్ అయ్యేది ఎవరు? ప్రొడ్యూసర్. ఒకవేళ బాగోకపోతే, మూవీ బాగోకపోతే. అలాగే ప్రొడక్ట్ ఫెయిల్ అయినా ఏదైనా ఒక మొబైల్ తయారు చేసినప్పుడు మొబైల్ సరిగ్గా సేల్ అవ్వకపోయినా లాస్ అయ్యేది ఎవరు? అక్కడ మొబైల్ తయారు చేసినప్పుడు మ్యానుఫ్యాక్చరర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళు ఫెయిల్ అవుతారు, లాస్ అవుతారు. సో ఇక్కడ ప్రొడ్యూసర్కి ఏంటి అంటే మూవీస్ పరంగా వస్తే లాస్ అయితే తను లాస్ అవుతాడు, ప్రాఫిట్ వచ్చినా ఎవరు తీసుకుంటారు? ప్రొడ్యూసర్ తీసుకుంటారు కదా. అంతేగాని లేబర్కి ఇచ్చారు కదా, ఈయనకు ఒక వెయ్యి కోట్లు ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, ఎవరైనా లేబర్కి ఇచ్చేస్తారా? మీరు మా వెనకాల చాలా కష్టపడి పనిచేశారు, సో మీకు మీ ఇచ్చిన కూలి కాకుండా ఇంకొంచెం ఒక వెయ్యి కోటి రూపాయలు ఒక పది కోట్లు మీకు ఇస్తామని చెప్పేసి ఏదైనా ప్రొడ్యూసర్ అంటారా? లేదు కదా. సో ఇదనమాట. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరి జీవితాల మీద మనం బురద జల్లే ప్రయత్నం అయితే చేయొద్దు. సో మూవీ అనేది కూడా ఒక ప్రొడక్టే, దాని మీద కూడా రివ్యూస్ చెప్పొచ్చు. సో మీరు కూడా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, మూవీ రివ్యూస్ చెప్పాలి, ప్రొడక్ట్స్ మీద రివ్యూస్ చేయాలనుకున్న వాళ్ళంటే డెఫినెట్ గా వీడియోస్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఓపెన్ గా చెప్పండి, తప్పైతే ఏం లేదు. ఇప్పుడు నేను నా యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ మీకు నేను ఓపెన్ గా చెప్పాను. సో దీంట్లో నేను ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడలేదు, సో ఎవరిని తప్పు పట్టలేదు. అలాగే మీరు ఎవరిని కించపరచకుండా హ్యాపీగా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరచవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే ఉంటారు, కొంతమంది రివ్యూవర్స్ ఉంటారు అనమాట, సినిమా బాగున్నా బాగోలేదని చెప్తారు. అలాంటి వాళ్ళు చూస్తే నాకు చిరాకు వస్తుంది. ఎందుకంటే లైక్ ఓపెన్ గా చెప్పాలి, నీకు నచ్చకపోతే అది సినిమా బాగోలేదన్నట్టు కాదు, నీకు నచ్చిందా నచ్చలేదు చెప్పు, నాకు నచ్చలేదని చెప్పు ఓకే, కానీ సినిమా బాగాలేదని చెప్పకూడదు. సినిమా బాగునే సిచ్యువేషన్స్ ఎంత కొంత ఉంటాయి అనమాట. కాబట్టి ఏంటంటే నీ ఒపీనియన్ మాత్రం చెప్పు అంతే. మీరు సినిమాకి వెళ్ళకండి, టికెట్ డబ్బులు వేస్ట్, తొక్క తొడకరని చెప్పమాకండి రివ్యూస్ ఎవరు కూడా. మీరు సినిమా చూసారా, సినిమా ఎలా అనిపించింది, దాంట్లో మీకు ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, సో ఏమేమి సీన్స్ బాగున్నాయి, లేకపోతే ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి, సాంగ్స్ ఎలా ఉన్నాయి, డ్యాన్స్ ఎలా ఉంది, అండ్ లైక్ ఏదైనా మారల్ స్టోరీ ఏదైనా ఉందా, అంటే ప్రజలకి మోరల్ ఏదైనా ఇచ్చారా సినిమా ద్వారా, ప్రజలకు మోరల్ ఏమైనా ఇవ్వలేదా, ఇలాంటి విషయాల గురించి మాట్లాడండి, చక్కగా రివ్యూస్ ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇదేమి తప్పు అయితే ఏమి కాదు. సో దయచేసి ఈ వీడియో ద్వారా movie reviewers మీద ఎవరైతే నెగిటివ్ థింకర్స్ ఉంటారో సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, సో దయచేసి మన ఎవరి లైఫ్ మీద బురదజల్లే ప్రయత్నం చేయొద్దండి. యూట్యూబ్ లో చాలా రకాల కంటెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు naa anveshana గారు ఉన్నారు, సో బయట దేశాలకు వెళ్ళి అక్కడ అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, లైక్ కొన్ని వల్గర్ కంటెంట్ కూడా పెడతా ఉంటారు, అవునా కదా. సో మరి తద్వారా జనాలకి ఏమి సూచనలు ఇద్దామని, జనాలకి ఏమి నేర్పిద్దామని, సో తన కంటెంట్ అది, అది తన కంటెంట్ అనమాట. అలాగే ఇది వీళ్ళ కంటెంట్. చాలా మంది ఉన్నారు సినిమాల్లో రివ్యూస్ చెప్తుంటూ సినిమాల్లోకి వెళ్ళి ఆర్టిస్ట్గా యాక్ట్ చేసి సెటిల్ అయిన వాళ్ళు, అదే యూట్యూబ్లో మూవీ రివ్యూస్ చెప్తూ చక్కగా డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట. కాబట్టి అదేం తప్పైతే కాదండి. ఇది పెద్ద కాంట్రవర్సీ చేయకండి, అనవసరంగా వాళ్ళని వాళ్ళని రెచ్చగొట్టి సో వీళ్ళకి వీళ్ళకి మధ్యన గొడవలు పెట్టకండి. naa anveshana గారికి నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈ వీడియో ఒక అందరికి వెళ్దో అంతవరకు పోదు మన video, I know that. But తన ఫ్యాన్స్ ఎవరు ఉంటారు కదా, ఈ ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్ లో ఈ వీడియో చూసిన వాళ్ళు naa anveshana ఫ్యాన్స్ ఎవరు ఉంటారు కదా, సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే గైస్, మనం ఎవరిని కూడా కించపరిచినట్టుగా మాట్లాడకూడదు. ఎవరి అభిప్రాయం వాళ్ళు చక్కగా యూట్యూబ్లోకి వచ్చి చెప్పొచ్చు. It is an open platform and it is a free platform. Okay, so కాబట్టి ఎవరైనా ఓపెన్గా చెప్పొచ్చు. అలానే తప్పు పట్టి మాట్లాడకూడదు అంతే. మూవీ బాగుందంటే బాగుందని చెప్పాలి, బాగాలేదంటే తన ఇష్టం, బాగోలేదంటే బాగాలేదని చెప్పిన మాత్రం మనం చూడడం మానేస్తామా? లేదు కదా. చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు, బట్ రివ్యూస్ కూడా చూస్తూ ఉంటారు. ఓకే, సో కొంతమంది రివ్యూస్ చూసి సినిమాకి వెళ్తారు, కొంతమంది సినిమా చూసి వచ్చిన తర్వాత రివ్యూస్ ఏం చెప్పారని చూస్తారు. అంటే తనకది ఒక ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, ఇంతవరకు నేను మూవీ చూడలేదు యాక్చువల్గా, హరిహర వీరమల్లు చూడలేదు, రీసెంట్గా వచ్చినటువంటి విజయ్ దేవరకొండ మూవీ కూడా నేను చూడలేదు. సో కొన్ని రకాల రీజన్స్ వల్ల. అలానే నేను రివ్యూస్ చూడడం మానేసానా, చూసాను సినిమా ఎలా ఉంది ఏంటి, that is my satisfaction. కొంతమంది కొన్నిసార్లు నేను ఏం చేస్తానంటే మూవీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఓకే రివ్యూస్ ఏం చెప్పాలో చూద్దాం అంటే వాళ్ళ ఒపీనియన్ ఏముందో చూద్దాం అని చెప్పేసి నేను చాలాసార్లు మూవీ చూసి వచ్చిన తర్వాత రివ్యూస్ చూసిన సందర్భాలు కూడా చూడ చాలా ఉన్నాయి. అంత మాత్రం నేను మూవీకి వెళ్ళడం మానేసానా? కాదు కదా. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి ఎంటర్టైన్మెంట్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకొకరిని ఇబ్బంది పెట్టనంత వరకు ఎవరి ఇష్టం వాళ్ళది. ఓకే, అండ్ ఫైనల్లీ మీరు కూడా యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ మూవీ రివ్యూస్ చెప్తూ ప్రొడక్ట్ రివ్యూస్ చెప్తూ యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ డబ్బులు సంపాదించవచ్చు. సో మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఎలా స్టార్ట్ చేయాలో మీకు అర్థం కావట్లేదా? మీరు ఆన్లైన్లో మనీ సంపాదించాలనుకుంటున్నారా? ఏ విధంగా సంపాదించాలో మీకు అర్థం కావట్లేదా? డిస్క్రిప్షన్ బాక్స్లో మన యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇస్తాము, అమిగో గురు డాట్ కామ్. ఈ వెబ్సైట్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మీకు ఎనిమిది రకాల కోర్సెస్ మీకు నేర్పించడం జరుగుతుంది. తద్వారా మీరు ఇంటి దగ్గర నుంచి మనీ ఎర్న్ చేయొచ్చు. నెంబర్ వన్ వచ్చేసరికి యూట్యూబ్ ద్వారా మీరు మనీ ఏ విధంగా సంపాదించవచ్చు, కంప్లీట్ యూట్యూబ్ కోర్స్ నేర్పిస్తాము ఒకటోది. అండ్ అలాగే మీకు యూట్యూబ్తో పాటు మనీ మేకింగ్ బ్లాగ్ అంటే మీరు బ్లాగింగ్ ద్వారా డబ్బులు ఏ విధంగా సంపాదించవచ్చు నేర్పిస్తాము. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఈ కామర్స్ వెబ్సైట్స్ని ఏ విధంగా బిల్డ్ చేయాలో నేర్పిస్తాము. అలాగే online course website, L M S website అంటారనమాట, లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఓకే, మీరు కూడా ఆన్లైన్లో కంటెంట్ని సేల్ చేస్తూ డబ్బులు ఏ విధంగా సంపాదించవచ్చు నేర్పిస్తాము. ఇవన్నీ కూడా two hundred percent genuine ways అండి. ఓకే, అండ్ ఆల్సో మీకు మీరు ఓన్గా అఫిలియేట్ ప్రోగ్రామ్ వెబ్సైట్ని ఏ విధంగా స్టార్ట్ చేసి నేర్పిస్తాము. మీరు ఓన్గా మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీని ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు నేర్పిస్తాము. ఓకే, సో కాబట్టి వెంటనే ఈ కోర్సులో జాయిన్ అవ్వండి. సో మీకు ఈ కోర్సెస్తో పాటు లీగల్ డాక్యుమెంట్స్ మీరు ఏ విధంగా పొందొచ్చు, అలాగే Digital marketing, social media marketing ద్వారా మనీ ఏ విధంగా సంపాదించవచ్చు అనేది క్లియర్ కట్గా నేర్పించడం జరుగుతుంది. సో ఇన్ని రకాల కోర్సెస్ అయినా కూడా మీరు బయట మార్కెట్లో నేర్చుకోవాలనుకుంటే అరౌండ్ పాతిక వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల దాకా ఛార్జ్ చేసుకుంటారు. ఎందుకంటే వెబ్సైట్ డిజైనింగ్ కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి. సో హైలీ పెయిడ్ స్కిల్స్ అనమాట ఇవి. సో ఈ స్కిల్స్ మీరు బయట నేర్చుకోవాలనుకుంటే even fifty thousand one lakh కూడా ఛార్జ్ చేస్తారు. బట్ మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకే మీకు తెలుగులో నేర్పించడం జరుగుతుంది. ఇవి తెలుగులో దొరకడం చాలా కష్టం అండి. ఈ కోర్సెస్ అనేవి తెలుగులో దొరకడం చాలా అంటే చాలా కష్టం. సో I hope మీ అందరికీ ఈ కోర్సెస్ డెఫినెట్గా యూజ్ అవుతాయి. మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుంటూ మనీ ఎర్న్ చేయడానికి ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. కేవలం వన్ టైం మెంబర్షిప్ అండి. మీరు మెంబర్షిప్ తీసుకోవడం వల్ల ఇంకొక మేజర్ బెనిఫిట్ ఏంటి అంటే, మీకు డైలీ ఒక షార్ట్ వీడియో ఇస్తాము, ఆర్ వారానికి మూడు నుంచి ఐదు షార్ట్ వీడియోస్ ఇస్తాము. ఆ ఐదు షార్ట్ వీడియోస్ని మీరు మీ యొక్క ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో పబ్లిష్ చేయడం ద్వారా మీకు అఫిలియేట్ ఇన్కమ్ వస్తుందన్నమాట. అఫిలియేట్ ఇన్కమ్ ఎంత వస్తుందంటే మీకు డైరెక్ట్ రెఫరల్కి ఒక రెఫరల్కి ఏడు వేల రూపాయలు వస్తుంది. సెకండ్ లెవెల్ నుంచి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. అలా మీరు అన్లిమిటెడ్గా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. సో మీకు వాట్సాప్ సపోర్ట్ ఉంటుంది. అలాగే మీకు జూమ్ మీటింగ్స్ కూడా పెడతాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అక్కడ జూమ్ మీటింగ్స్లో మాట్లాడొచ్చు అనమాట, అడగొచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇది లైఫ్ టైం కోర్స్ యాక్సెస్ ఉంటుందండి. కాబట్టి కేవలం యూట్యూబే కాదండి, website designing, blogging, e commerce websites వీటన్నింటి గురించి నేర్చుకుంటే మీరు ఇంటి దగ్గర నుంచే హ్యాపీగా ఫ్రీలాన్సర్గానే వర్క్ చేసుకుంటూ సెల్ఫ్ ఇన్కమ్నే మీరు ఈజీగా నెలకు ఒక లక్ష రూపాయల దాకా సంపాదించవచ్చు. సో అలా సంపాదించాలంటే ఫస్ట్ మీరు నేర్చుకోవాలి. నేర్చుకోవాలనుకుంటే కేవలం మన దగ్గర మెంబర్షిప్, ఇది వన్ టైం మెంబర్షిప్ కేవలం టెన్ థౌసండ్ రూపీస్ మాత్రం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. అలాగే దీనికి సంబంధించి ఇంకా పూర్తి వీడియో కావాలనుకుంటే మీకు స్టార్టింగ్లోనే ఇక్కడ మీకు ఒక వీడియో ఉంటుంది, ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో నా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇక్కడ మీకు జాయిన్ వాట్సాప్ అని చెప్పేసి వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఉంటుంది, ఆ వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి, మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి. సో నాకు వాట్సాప్ చేస్తే మీకు పేమెంట్ లింక్ పంపిస్తాము. ఏదైతే మనకి మెంబర్షిప్ అమౌంట్ ఉంటుందో ఆ పేమెంట్ లింక్ పంపిస్తాము. వన్స్ మీరు పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత మీ డీటెయిల్స్ మాకు పంపిస్తే మీకు కోర్సులోకి ఎన్రోల్ చేసి కోర్స్ యాక్టివేట్ చేసి మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. Okay, right, wish all the best అండి. డెఫినెట్గా స్టార్ట్ అవ్వండి. This is the best opportunity. Okay, thank you.